అరికట్ట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు భారతదేశంలోనే ఏ ముఖ్యమంత్రి చేయకోకునే విధంగా ఆంధ్ర రాష్ట్రానికి 17 మెడికల్ కాలేజీలను, 17 పెద్ద ఆసుపత్రులను తీసుకొని వస్తే దాన్ని నిర్వీర్యం చేస్తూ ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం పీపీపీ అనే సిస్టమ్ తీసుకొని వచ్చి ఏ ఒక్కరైనా కూడా పేద ప్రజలు ఉన్నత స్థాయి విద్యలను అభ్యసించకూడదనే నెపంతో, ఉద్దేశంతో పేద ప్రజలను ఉన్నత విద్యలకు దూరం చేస్తున్నటువంటి ఒకే ఒక్క ప్రభుత్వం ఏదైనా భారతదేశంలో ఉందంటే అది ఇప్పుడే నడుస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం అని చెప్పేసి మనము తెలుసుకోవాలా. 17 కాలేజీల్లోన 5 కాలేజీలు 100% కంప్లీట్ చేసి అడ్మిషన్స్ కూడా జరిగినటువంటి కాలేజీలను మరియు 2 కాలేజీలు 80% కంప్లీట్ అయ్యి సిద్ధంగా ఉన్న, ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉన్న కాలేజీలను కూడా పీపీపీ సిస్టంలోకి తీసుకొని వచ్చారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీని సందర్శించడానికి వెళితే 60 కిలోమీటర్ల మేర ఆయన కారులో రోడ్డు మార్గాన పోతుంటే ప్రజలు ఏ విధంగా ఆయన్ని ఆదరాభిమానాలతో స్వాగతం పలికారని చెప్పేసి ప్రపంచమంతా చూసింది. దాన్ని కూడా ఊర్వలేక జనాల్ని కూటమిగా ఆయన పిలిపించుకున్నాడు. ఏదేదో చేస్తున్నారు, ఇదంతా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఆడుతున్నటువంటి మైండ్ గేమ్ అని చెప్పేసి మీడియాలో టీడీపీ లీడర్లు చూస్తారు. దీనన్నిటికీ అరికట్టే విధంగా భారతదేశంలోనే ఏకైక ముఖ్యమంత్రిగా పరిపాలన కొనసాగించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పటికి కూడా ఉద్యమానికి కూడా ముందుంటుందని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం. రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించిన విధంగా కోటి సంతకాల ఉద్యమం అనేది మెడికల్ కాలేజీల మీద ఎంతో ప్రభావం చూపిస్తుందని చెప్పేసి గ్రామ గ్రామాన, పల్లె పల్లెలో మరియు ప్రతి వార్డులో కూడా రచ్చబండ కార్యక్రమం నిర్వహించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నా.